ఈరోజు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు సమన్వయంతో ఈ నెల 24వ తేదీ ఏలూరు జిల్లా కొయ్యలగూడెం ప్రకాశం డిగ్రీ కళాశాల ఆవరణలో జాబ్ మేళా నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ అర్హతలకు అనుగుణంగా ఉద్యోగాలు సంపాదించుకోవాలని పిలుపునిచ్చారు. మొత్తం 13 కంపెనీలలో సుమారు 985 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు తెలిపారు. అర్హత కలిగిన అభ్యర్థులు తప్పనిసరిగా దరఖాస్తు చేసి పాల్గొనాలని ఎమ్మెల్యే కోరారు.
మేళకు సంబంధించి సుమారు గిరిజనులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున 24వ తారీఖున కొయ్యలగూడెం మండల కేంద్రంలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకు సంబంధించి సుమారు 13 రకాల కంపెనీలు, టాటా ఎలక్ట్రానిక్స్, అలాగే శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్, అపోలో ఫార్మసిస్ట్ లాగా చాలా కంపెనీలు, మంచి మంచి కంపెనీలు ఈరోజు ముందుకు వచ్చి కంపెనీలో జాబ్ ఎలొకేషన్స్ కోసం 24వ తారీఖున కొయ్యలగూడెంలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. కనుక 7 మండలాల్లో ఉన్నటువంటి నిరుద్యోగి యువత యువకులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు చేయాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగాన్ని పాలద్రోలాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున, ప్రభుత్వం తరఫున ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే 7 మండలాలకు సంబంధించి ఈ కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి ఉద్యోగ అవకాశాలకి అందరూ కూడా కల్పించే విధంగా చర్యలు తీసుకుంటాం. మీ అందరూ కూడా ఎవరైతే గిరిజనుల నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా.
ఏలూరు నియోజకవర్గ